హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తల్లి, రాత్రి తొమ్మిది గంటల లోపు ఒక శుభవార్తను తప్పకుండా వింటావు. వెంటనే దుర్గమ్మ తల్లిని తాకి ఆ శుభవార్త ఏంటో తెలుసుకో తల్లి అయితే మన బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకుందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాము. నీకోసమే ఈ మంగళవారం రోజున మంగళకరమైన వార్త. ఇప్పటి వరకు నిన్ను వేధిస్తున్న సమస్యలు, చిక్కుముడులు అన్నీ తొలగిపోయాయి. ఇక ఈ రోజు నుంచి నీ జీవితం మొత్తం కూడా సంతోషాలు వెల్లివిరుస్తాయి. దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం నిండుగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు వారు పొందిన వారికి చల్లని చూపులు అందుతాయి. నువ్వు పడిన కష్టానికి ఎన్నో రెట్లు ఆనందాలు అందుకొని ఆశ్చర్యపోయే సంతోషం ఉంటుంది తల్లి. ఏది తలుచుకున్నా సరే అది తక్షణం జరుగుతుంది. అందుకోసం నువ్వు పెద్దగా శ్రమించే పనేమీ లేదమ్మా. అయితే నువ్వు ఒక చిన్న పని అయితే చేయాలి. అదేమిటో చెప్పే ముందు నీకు ఆనందం కలిగించే కొన్ని సంఘటనలు చెప్తాను, వింటావు కదా తల్లి. నీ యొక్క ప్రతిరోజు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎటువంటి ఆందోళనలు నీ చుట్టుపక్కలకి రానివ్వవు తల్లి. ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డావో అంతకన్నా ఎక్కువ సుఖపడతావు. ఏ విషయమైనా కానీ నీకు అనుకూలంగా ఉంటుంది. నీ మనసులో ఏది జరగాలి అని కోరుకుంటున్నావో అది అప్రయత్నంగా జరిగిపోతుంది. అలాగే జాగ్రత్తలు కూడా చెప్పాలి కదమ్మా, అది నా యొక్క బాధ్యత. అది ఏమిటి అంటే నువ్వు చేయవలసింది ఎప్పుడు కూడా మంచి మాటలే మాట్లాడు, మంచి. ఎందుకంటే నీ సమయం నువ్వు ఏది అంటే అది జరిగే సమయం. మంచి అయినా చెడైనా జరుగుతుంది కనుక ఎల్లప్పుడూ మంచి జరగాలని కోరుకో. అది నీకైనా ఎదుటి వారికైనా చాలా మంచే జరుగుతుందమ్మా. ఎప్పుడైనా నువ్వు పొర పొరటు పని చేసేటప్పుడు నీ మనసుకు అనిపిస్తుంది, నేను చేసేది తప్ప లేదంటే ఒప్ప అని. అప్పుడు నీవు ఒక క్షణం ఆలోచించి నా నామస్మరణ చేసి ఆ అడుగు జాగ్రత్తగా పడేలా చూసుకో తల్లి. ఖచ్చితంగా నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉండి జీవితంలో సంతోషంగా ఉంటావు. వీటి వలన నీకు ఆర్థికంగా లాభం చేకూరుతుంది. లేని అమ్మే మాట ఉండదు. అలాగే తల్లి, ఇతరులకి నువ్వు చేస్తున్న సహాయం, వారిపై నీకు దయ, వారిపై నీకు ఉన్న ప్రేమను చూసి నాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది తల్లి. నువ్వు చేస్తున్న ఈ సేవలను అందుకునేవారు ఎంతో ఆనందం అనేది పొందుతారు.
వారి ఆనందం, వారి ఆశీస్సులు నీకు నీకు పిల్లలకి మాత్రమే కాదు, నీ వంశాన్ని వృద్ధిలోకి తీసుకొస్తుందమ్మా. అంతేకాకుండా నీ వంశంలో వారు తరతరాలకి ధనానికి లోటు లేకుండా జీవిస్తారు. నీ సేవా కార్యక్రమంలో ఎటువంటి ఆటంకం లేకుండా నేను చూసుకుంటాను తల్లి. దానికి అవసరమైన ధనం సమకూరేలాగా నేను తోడ్పడతాను. ఈ సేవలు నీ తర్వాత తరం వాళ్ళు కూడా చేసేలాగా ఏర్పాటు చేయి తల్లి. పది మందికి సహాయపడితే వచ్చే ఆనందం వారికి తెలియజేయి తల్లి. ఎవరికి నువ్వు ఏది పంచావో అది నీకు కొన్ని రేట్ల చేరుతుంది తల్లి. అయితే ముందుగా నీ కుటుంబం యొక్క బాధ్యతలు నెరవేర్చిన తర్వాతే ఏ సేవనైనా సరే తల్లి. ఎందుకంటే నీ తల్లిదండ్రులు, భార్య బిడ్డలు నీ పైన ఎంత ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉంటే నీకు వారి మద్దతు బలం లభిస్తుంది. అప్పుడే నువ్వు ఏ పనైనా సరే మనస్ఫూర్తిగా చేయగలవు. సంతోషంగా ఉండమ్మా. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్ని తట్టుకొని ఖచ్చితంగా నెగ్గుకొని వస్తావు తల్లి. నువ్వు చేసిన శ్రమకి తగిన ఫలితాలు వచ్చే సమయంలో ఎందుకు తల్లి అంత దిగులు పడుతున్నావు? ఇంకా నమ్మకం కుదరలేదా? నేను ఎన్నడూ కూడా కష్టజీవులని వదిలిపెట్టను. నీ కష్టాన్ని దగ దగ్గ ఫలితాన్ని ఇచ్చే తీరుతాను తల్లి. నీ కష్టమేంటో నాకే బాగా తెలుసు. నువ్వు రేయింబగలు అలుపెరగక కష్టించిన తీరు నన్ను ఎంతో ఆనంద ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుందమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నీ పనినే దైవంగా ఆరాధించావు. అటువంటి వారికి ఎందుకు తల్లి మంచి జరగకుండా ఉంటుంది? కష్టించే వారికి, శ్రమపడే వారికి, మంచి వారికి ఎప్పుడు భగవంతుడు కష్టాలు పెడతారు అని అనుకుంటున్నావు. నిజమే తల్లి, నువ్వు ఎంతవరకు నిలబడగలుగుతావా అని ఆ భగవంతుడు పరీక్ష పెడతాడు. అది తట్టుకొని నిలబడితే నీ కష్టమే, కానీ అది తట్టుకొని నిలబడితే జీవితం అంతా కూడా నీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నువ్వు కష్టాల్లో ఉన్న కాలం ఏ సహాయం అందలేదు అని అనుకుంటున్నావు కదా తల్లి. కానీ ఒక్క విషయం తెలుసుకోమ్మా, నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీ ఒంట్లో ఎంతో శక్తి ఉంటుంది. ఈ వయసుకి ఆ కష్టం తట్టుకునే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి కాబట్టి వచ్చిన కష్టాన్ని ఎదుర్కొని ధైర్యంగా పోరాడుతావు. అప్పుడే నీ కష్టకాలం అంతా కూడా అంతా పోతుంది. ఇక అనుభవించడానికి సంతోషం మాత్రమే ఉంటుందమ్మా. ఎప్పుడు కూడా నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి. ప్రతి మనిషి కూడా భగవంతుడు పెట్టే పరీక్షలో ఏదో ఒక సమయంలో హాజరవ్వాల్సిందే. అది నీ ఒంట్లో శక్తి ఉన్నప్పుడు హాజరైతే నెగ్గి తీరుతావు. ఇది నిజమేగా తల్లి. నువ్వు ఇప్పుడు అన్ని పరీక్షల్లో నెగ్గావు. జీవిత కాలంలో సకల సుఖాలు అందుకొని సంతోషంగా ఉంటావు అని నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. నువ్వు కోరింది ఎప్పుడు కూడా నేను కాదనలేదు.
సొంత ఇల్లు కావాలి అని పట్టుదలగా ఉన్నావు కదమ్మా. ఆ కల నిజమైతే నీకు చాలా ఆనందంగా ఉంటుంది. కానీ నీ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి వృద్ధిలోకి రాలేదు. ఎన్నో ఆర్థిక అవసరాలు నీ ముందు ఉన్నాయి. అవన్నీ ఒడ్డుకు చేరిస్తేనే కానీ ధైర్యంగా పోరాడుతావు. అప్పుడే నీ కష్టకాలాన్నంతా కూడా అనుభవించేస్తావు. ఇక అనుభవించడానికి సంతోషం మాత్రమే ఉంటుందమ్మా. కూడా నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి. ప్రతి మనిషి కూడా భగవంతుడు పెట్టే పరీక్షలో ఏదో ఒక సమయంలో హాజరుపరచాల్సిందే. అది నీ ఒంట్లో శక్తి ఉన్నప్పుడు హాజరైతే నెగ్గి తీరుతావు. ఇది నిజమే కదా తల్లి? నువ్వు ఇప్పుడు అన్ని పరీక్షలు నెగ్గావు. జీవితకాలంలో సకల సుఖాలను అందుకుని సంతోషంగా ఉంటావు అని నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. నువ్వు కోరింది ఎప్పుడు కూడా నేను కాదనలేదు తల్లి. సొంత ఇల్లు కావాలి అని పట్టుదలగా ఉన్నావు కదమ్మా. ఆ కల నిర నిజమైతే నీకు చాలా ఆనందంగా ఉంటుంది. కానీ నీ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి వృద్ధిలోకి రాలేదు. ఎన్నో ఆర్థిక అవసరాలు నీ ముందు ఉన్నాయి. అవన్నీ ఒడ్డుకు చేరిస్తేనే కానీ నీవు కంటున్న కలలు నెరవేర్చుకోలేని పరిస్థితి నీది. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని ఉంటుంది. ఇల్లు ఒకటే కాదు, నీ మనసులో ఉన్న ఆశలన్నీ నాకు తెలుసమ్మా. అవన్నీ నెరవేరితే నువ్వు ఎంత ఆనందిస్తావో, నీ ఆనందం చూసి నేను అంత పరమానందం పొందుతాను. నువ్వే కాదు తల్లి, నా బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా జీవిస్తే సంతోషించేది నేనేనమ్మా. ఎందుకంటే మీరు నన్ను మీ తల్లిదండ్రుల స్థానంలో ఉంచారు గనక. అయితే బిడ్డ, నువ్వు కోరుకున్నట్టుగా ఇల్లే కాకుండా నీ మనసులో ఉన్న ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. నీ లక్ష్యం చేరుకొని అనుకున్న పని అన్నీ అందించే అవకాశం ఇస్తాను. నీకు లభించే ఆర్థిక లాభాల వలన నీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగించుకొని నిర్మాణం చేపడతావు. నువ్వు ఏ తీరుగా అయితే నీ ఇల్లు కట్టుకోవాలని ఊహించుకున్నావు, ఎప్పుడు కూడా నీ బాబా చెప్పేది చక్కగా విని నువ్వు పాటిస్తే చాలు. ఎవరి మనసును కష్టపెట్టకుండా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు నువ్వు ఆదు ఆదుకుంటే నీకు మంచి జరుగుతుంది తల్లి. ఎదురు చూస్తున్న శుభవార్త రానే వచ్చింది. నీ పన్నెండు సంవత్సరాల తపస్సు ఫలించబోతుందమ్మా. ఇకపై నీ జీవితం అనంతమైన సంపదలతో నిండిపోబోతుంది. కష్టాలను ఎదుర్కొంటూ ధైర్యంగా కాలాన్ని వెళ్ళబుచ్చావు. మీరు గడిపిన ఒక్కొక్క రోజును తడవాలి అంటే ఎంత కష్టంగా ఉండేదో నేను చూశాను తల్లి. కానీ అంతా బాగున్న సమయంలో షిరిడి రావాలని మీరు ఎన్నో కలలు కన్నారు. అంతా బాగున్న సమయంలో షిరిడి రావాలని ధనం కొద్ది కొద్దిగా పోగు చేసి ఉంచావు. కానీ అనుకోని ఆపద రావటం వలన ఆ ధనం ఇంటి ఖర్చులకు ఉపయోగించడం వలన ఎంత వేదన చెందావో నాకు తెలుసు తల్లి. నాతో పదే పదే చెప్పేదానివి, బాబా నీ షిరిడి ప్రయాణానికి దాచిన సొమ్ము ఇంటి ఖర్చులకు వాడవలసి వస్తుంది. మన్నించు తండ్రి, వేరే దారి లేక అవి ఖర్చు పెట్టాను. పరిస్థితులు చక్కబడ్డాక మళ్ళీ కూడబెడతాను అని చెప్పుకున్నావు. నువ్వు ఆ సొమ్ము విలాసాల కోసం ఖర్చు పెట్టలేదు కదమ్మా. పిల్లల ఆకలి తీర్చేందుకు ఖర్చు పెట్టావు. దానికి నేను సంతోషించాను. నువ్వు నాకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం లేదు తల్లి. పసిపిల్లల కడుపు నింపటం కంటే మొక్కులు, నాకు ఇచ్చే కానుకలు, లేకపోతే వారిని ఆకలితో ఉంచి తీర్థయాత్రలు ఇలాంటివి నేను హర్షించను తల్లి. అందుకే తల్లి, నువ్వు చేసిన పని నాకు చాలా ఆనందంగా కలిగిస్తుంది. నేను ఎప్పుడు కూడా నా పిల్లలైన మీ అందరికీ తిండికి బట్టకి లోటు లేకు ఉండకూడదని వారికి అవి సమకూర్చే ఏర్పాట్లు నేను ఖచ్చితంగా చేస్తాను. ఎప్పుడు కూడా మీరందరూ సంతోషంగా ఉండాలి అని అన్నదే నా తాపత్రయం తల్లి. నీకు ఈ పన్నెండు సంవత్సరాలుగా ఇది నీకు అనుభవమే కదమ్మా. మీ కుటుంబానికి ఉన్న అప్పులు తొలగడానికి కావలసిన సొమ్ము ఇవ్వడానికి ఎప్పుడు సమయం వచ్చింది తల్లి. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు నీకు ఏదో విధంగా భోజనం దొరికింది అవునా? చెడు కర్మలు తొలగే వరకు నేను కనీసం అవసరాలు అందిస్తాను. నాకు మీకు చేయవలసింది నా మీద నమ్మకంతో ఉండడమే. నమ్మకం మనిషిని ముందుకు తీసుకువెళ్తుంది. ఆ నమ్మకమే ఈరోజు మిమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచుతుంది. ఇక మీ పూర్తి జీవితం మొత్తం ఆనందాలు వెల్లివిరుస్తాయి. మీరు సంతోషంగా జీవిస్తే చాలు తల్లి. నా మాట చెప్పినట్టుగా జరుగుతుందని నీకు ఎన్నోసార్లు చెప్పాను. నా సన్నిధి అయిన షిరిడీలో అడుగుపెట్టబోతున్నందుకు నీ బాబానైనా నేను ఎన్నో స్వయంగా ఆహ్వానిస్తున్నాను తల్లి. రా తల్లి, నీ వారందరితో కలిసి ఆనందంగా బయలుదేరు. నేను నీతోనూ ఉన్నాను, షిరిడీలోనూ ఉన్నాను. ఒక్కసారి నువ్వు వచ్చి ద్వారకామాయిలో అడుగుపెట్టి చూడు. నీ మనసు ఆందోళనగా ఉండదు, ఆనందంతో ఊగిపోతుంది. నీకు స్వర్గంలో అడుగుపెట్టిన అనుభూతిని ఖచ్చితంగా నువ్వు పొందుతావమ్మా. ఏమిటి బాబా, ఎప్పుడు షిరిడీకి వెలుపనిస్తావు? షిరిడీ రమ్మంటావు, కానీ నేను రాలేకపోతున్నాను. ఏదో ఒకటి చిన్న అడ్డంకులు, నేను ఆ అవకాశాన్ని కోల్పోతున్నాను తల్లి. నువ్వెప్పటికీ బాధపడకు. ఒక్కసారి వచ్చి నీ షిరిడిలో ద్వారకామాయిలో అడుగుపెట్టు. నీ కష్టాలు పరిష్కరించే మార్గం ఖచ్చితంగా కనిపిస్తుందమ్మా. షిరిడి వచ్చాక నా నామం జపిస్తూ ఉండు. నా మందిరంలో ఎన్నో అద్భుతాలు చూస్తావు. అడుగడుగున దర్శనమిస్తాను. ఏ రూపంలోనైనా కానీ నీ ముందుకు వస్తాను. షిరిడీలో స్వయంగా నేను రుచి చూసిన భోజనం కూడా నీకు దొరుకుతుంది తల్లి. సంతోషంగా స్వీకరించు. ఇక్కడ అడుగుపెట్టిన వారికి దారిద్ర బాధలన్నీ తీరిపోతాయి. జీవితాన్ని సంతృప్తిగా జీవిస్తారు. షిరిడి వస్తున్నావు కదా తల్లి, నాకు ఏమి తీసుకొస్తావు? నువ్వు కోరుకున్న బహుమతి ఇస్తావా తల్లి? అయితే నీ కష్టాలన్నీ నా కానుకగా సమర్పించు. ఆ కష్టాలన్నీ కూడా సుఖాలుగా మారి తిరిగి ఇంటికి చేరే సమయంలో నీకు కానుకగా అందిస్తాను.
నీకు నా మందిరంలో దర్శనం చేసుకుని ఇంటికి తిరిగి చేరేసరికి ఒక శుభవార్త నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ వార్త నీకు అనంతమైన ఆనందాన్ని ఇస్తుంది. ఎవరికి ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో నాకు బాగా తెలుసు తల్లి. ఈ శుభవార్త అందాక నీ ప్రపంచం ఎంతో అందంగా మారబోతుంది. లోకంలో ఉన్న ప్రతి సంతోషం మీ ఇంటికి తిరుగుతున్న ఆనందం కలుగుతుంది. ఏది వినాలి అని నువ్వు కలలు కన్నావో ఖచ్చితంగా అదే వింటావు. ఈ రోజుతో నువ్వు పడుతున్న బాధలు, అవమానాలన్నీ కూడా దూరంగా నీ వెంటనే వెళ్ళిపోతాయమ్మా. వాటి స్థానం సంతోషంగా, గౌరవ మర్యాదలతో నిండిపోతుంటుంది. ఇదంతా నీ నమ్మకానికి, ఓర్పుకు జ ఇచ్చిన బహుమతి తల్లి. ఇకపై నీకు ఎలాంటి పద్ధతి పాటిస్తూ ఉంటే ఇక నీకు అంతా శుభమే కలుగుతుంది. అహంకారం, గర్వం నీ దరిదాపులోకి రానివ్వకు. ఎవరిని కూడా చులకనగా చూడవద్దు, చులకనగా చూడకూడదు. అలాగా చూస్తే కలిగే బాధ నీకు అనుభవమే కదా. కనుక అవసరం ఉన్న వారికి నీ వంతు సహాయం పడు తల్లి. నువ్వు కోరుకున్న సంతోషాలు వస్తున్నందుకు సంబరపడు. మీకు నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయమ్మా. అలాగే దుర్గమ్మ తల్లి ఆశీస్సులు కూడా మీకు ఎల్లవేళలా ఉంటాయి. మీ కుటుంబాన్ని ముందుకు నడిపే ఆశీర్వాదం, అమ్మ అనుగ్రహం ఎప్పుడు మీపై ఉంటుంది తల్లి. నీకు వీలే కుదిరితే ఈరోజు మంగళవారం కదా, అమ్మవారి గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు కానీ పదకొండు ప్రదక్షిణాలు కానీ చేసి ఎవరితో మాట్లాడకుండా ఇంటికి వచ్చినట్లయితే తప్పకుండా నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తున్నావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. సందేశాలన్నీ కూడా శ్రద్ధగా విని నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవాలని నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయని తెలియజేస్తున్నానమ్మా. ఫ్రెండ్స్, బాబాగారి సందేశం విన్నారు కదండి. దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అయితే అందించారు. మరి బాబాగారు చెప్పినట్టుగా చేసుకొని బాబాగారి సందేశం విని సంతోషపడతారని అనుకుంటున్నానండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.